కాంతారా సినిమాలో కనిపించిన గులిగా, పంజుర్లి అనే దైవాల కథ ఏమిటో తెలుసా? ఒకసారి పార్వతీదేవి ప్రచండమైన కోపం నీటిలో పడి ఒక రాయిగా రూపాంతరం చెంది ఒక అగ్నిగోళంలా ఉద్భవించాడు గులిగా. అతను చాలా ఉగ్ర రూపంలో కనిపించారు. అందువలన గులిగను విష్ణువుకు సేవ చేయడానికి పంపారు శివపార్వతులు. కానీ అతని విధ్వంసకర స్వభావం కారణంగా విష్ణువు అతన్ని భూమి మీదకు వెళ్ళమని శపించారు. ఇలా పార్వతీదేవి ఆగ్రహం నుండి గులిగ ఉద్భవిస్తే పంజుర్లీ దైవం పార్వతీదేవి చూపిన కరుణ వలన ఉద్భవించారు. ఈ కథ ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి ఆనంద తోటలో ఒక అడవి పంది చనిపోయింది. అప్పుడు దాని పిల్లను పార్వతీదేవి తన బిడ్డగా తీసుకుంది. కానీ ఆ పంది పిల్ల చాలా విధ్వంసకరంగా పెరిగింది. దానితో శివుడు దాన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. కానీ పార్వతీదేవి తన బిడ్డలా చూసుకున్న ఆ పంది పిల్లను చంపడానికి ఒప్పుకోలేదు. అప్పుడు శివుడు దాన్ని భూమిపైకి పంపించేశాడు. ఇలా పంజుర్లి, గులిగా భూమిపైకి పంపబడి ప్రజలను రక్షిస్తూ వాళ్ళ విధ్వంసంతో దుష్టులను శిక్షించడానికి దైవాలుగా నియమించబడ్డారు.